హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చిమిరపకాయల పప్పు సూపర్గా ఉంది. రండి చేసుకుందాం. దాంట్లో కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు చూడండి, బ్యాళ్ళు కడిగి శుభ్రంగా వేసినాను. బ్యాళ్ళు, టమోటాలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసి పప్పు కుక్కర్ మూత పెడదాము. విజిల్ వస్తున్నాయండి. 4 విజిల్ వస్తే చాలండి, మెత్తగా ఉడుకుతుంది. విజిల్ అయిపోయినాక గ్యాస్ ఆఫ్ చేద్దాం. కాసేపు ఉన్నాక కొంచెం చల్లగా అయినాక చేయాలండి. ఎమ్మడే ఈటి మీద తీస్తే బాగుండదు. అయినా గంటతో అంటున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి. వావ్, మెత్తగా ఉడికినాయి పచ్చిమిరపకాయలు బ్యాళ్ళందు. తగినంత ఉప్పు వేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా ఉడికినాయో టమోటాలు, పచ్చిమిరపకాయలు. ఇలా ఉడకాలి. కట్టు తీసి మెత్తగా ఎనిపినాను. రెడీ అయింది పప్పు. ఆ తర్వాత వేసుకుందాం రండి. నూనె వేసి పోపు దినుసులు వేసినాను. ఆవాలు గింజలు, ఆవాలు ఒక్కటే వేసుకుంటాను. ఆవాలు ఒక్కటే టేస్ట్ అండి, ఏమి వేసుకోకుండా ఆవాలు ఒక్కటే వేసుకుంటే చాలు. తర్వాత ఉల్లిగడ్డలు వేసినాను. చూడండి బాగా ఎర్రటాలు కాయినాక కరివేపాకు, కొత్తిమిరపకాయలు, పచ్చి కరివేపాకు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. మాకు అందుబాటులో ఉంటుంది పచ్చి కరివేపాకు, అందుకే ఎప్పుడు వేసుకుంటాము పచ్చి కరివేపాకు. ఏదో లేని టైంలో ఎండల కాలం అయితేనే మేము పచ్చి కరివేపాకు కుదరదు. పప్పులో వేసుకుందాం రండి. రెడీ అయింది. అబ్బా, చూస్తుంటే నోరు ఊరుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.